ఈరోజు వాక్య ధ్యానం. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడు. ప్రేమిస్తే దేవుని ఆజ్ఞలు మనిషి యొక్క నడతలను నియంత్రిస్తాయి. ఆ ఆజ్ఞలను పాటించాలంటే మనిషికి ఎందుకంత వెకసం? నిరంతరం స్వేచ్ఛను కోరుకునే మనిషి దేవుని ఆజ్ఞలకు విధేయత చూపడం బలవంతంగా అనిపిస్తుంది. ఈ ధోరణికి విరుగుడుగా యేసు ముందు మనల్ని ప్రేమించి ఆయన చూపిన ప్రేమకు ప్రతిస్పందనగా జీవించమని చెప్పాడు. ప్రేమకు స్పందించని నరుడెవడు? దేవుని ప్రేమకు స్పందించిన వారు ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తారు. నేను ఎంతగా దేవుని చేత ప్రేమించబడ్డానో అని ఆయన ప్రేమను అనుభవపూర్వకముగా ఎరిగిన వారే ఆయన ఆజ్ఞలను గైకొని ఆయనను ప్రేమించగలరు. ప్రార్థన. దేవా, మా క్షేమం కొరకు మీరు ఇచ్చిన ఆజ్ఞలను మేము ప్రేమతో గైకొనుటకు మీ ప్రేమ మాకు కారణమవునుగాక. ఆమెన్. నేటి సూక్తి: ప్రేమిస్తే.